అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో ఓ ఏడాది కాలంగా తిరుగుతున్న నకిలీ పోలీసును ఎట్టకేలకు పట్టణ పోలీసులు అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. పట్టుబడ్డ వ్యక్తి బద్వేలుకు చెందిన మాడపూరు శివయ్యగా పోలీసులు గుర్తించినట్లు Rajampet urban police station C I Maddaiah Achari తెలిపారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఎవరో ఒక వ్యక్తి రాజంపేట టౌన్లోని విద్యాసాగర్ కు వెళ్లే దారిలో వాహనాలు తనిఖీ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడని సమాచారం వచ్చిందని, ఆ మేరకు ఎస్ఐ తన సిబ్బందితో వెళ్లగా అక్కడ ఒక వ్యక్తి పోలీసు యూనిఫామ్లు ధరించి ఉండి పారిపోటకు ప్రయత్నించగా ఎస్ఐ నజీర్ పట్టుకుని విచారించగా అతనికి పోలీసు డిపార్ట్మెంట్తో ఎటువంటి సంబంధం లేదని, అతను సాధారణ పౌరుడని తనదైన పోలీసు విచారణలో తెలిసిందని తెలిపారు. అతను తను పెళ్లి చేసుకున్న సమయంలో కూడా నేను రాజంపేట పోలీస్ స్టేషన్ నందు హోంగార్డుగా పనిచేస్తున్నట్లు అత్తమామలకు చెప్పినట్లు విచారణలో తెలిసిందన్నారు. పట్టుబడ్డ వ్యక్తి బద్వేల్ నివాసి కాగా రాజంపేటలో పలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు సీఎం మద్దయ్య తెలిపారు. పట్టుబడ్డ నిందితుడి వద్ద నుంచి ఒక వాకీటాకీ, ఐదు నకిలీ పోలీసు ఐడి కార్డ్స్, అలాగే పోలీస్ నేమ్ స్పేస్ స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు రాజంపేట అర్బన్ డిఎస్పి శ్రీ చైతన్య సార్కు రాబడిన ఇన్ఫర్మేషన్ అంటే, ఈ విద్యానగర్లో, రాజంపేట టౌన్లో విద్యానగర్లో ఒక వ్యక్తి పోలీసు యూనిఫామ్ వేసుకొని ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమ్మీడియట్గా డిఎస్పీ గారు మమ్మల్ని అలర్ట్ చేయడం జరిగింది. నేను మా డిఎస్పీ గారు మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్ఐ సిబ్బంది అంతా కలిసి విద్యానగర్కి వెళ్ళి చూడగా ఒక వ్యక్తి యూనిఫామ్లో ఉండి పోలీసులైన మమ్మల్ని చూసి పారిపోవడం ప్రయత్నం చేసినాడు. వెంటనే మేము అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారిస్తే అతను వచ్చేసి పోలీస్ కాదు, హోంగార్డు కాదు, ఇతను ఒక నేటివ్. ఇతని పేరు వచ్చేసి శివ. ఇతని నేటివ్ వచ్చేసి బద్వేలు. బద్వేలు అయితే ఇక్కడ ఒక రూమ్ తీసుకొని పోలీస్ యూనిఫామ్లో ఉంటూ పోలీస్ అని చెప్పుకొని తిరుగుతూ అక్రమాలు పాల్ పాల్పడుతున్నాడు. ఇతన్ని విచా చూస్తే ఇతని మీద ఒక మూడు ఐడి కార్డ్స్ కూడా దొరికినాయి. పోలీస్ కానిస్టేబుల్ అని వేసుకున్నటువంటి ఐడి కార్డ్స్, ఇదంతా ఫేకు. తర్వాత అతని దగ్గర ఒక వాకీ టాకీ కూడా ఉంది. ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని విచారిస్తున్నాము. ఇంకా ఇతను ఏ ఏ నేరాల్లో ఫర్దర్గా ఏ ఏ నేరాలు చేసినా అనేది విచారణ బయటకు వస్తుంది.